ఇప్పుడు మనకి ఈ పరాశరి లాగానే ద్వాదశ భావాలు ఎలా ఉంటాయి, ఈ ద్వాదశ ఆరుడాలు ఉంటాయి. ఒకటేమో ఆరుడు లగ్నం, పన్నెండో భావానికి మనం ఉపపద లగ్నం. ఇప్పుడు పరాశర సిద్ధాంతాలు కానీ ఇంకేదైనా సిద్ధాంతాలు కానీ ఎక్కువగా ఆరుడ లగ్నం ఉపపద లగ్నంతో ఎక్కువ ప్రెడిక్షన్. అది ఒక దశలు నడుస్తున్నప్పుడు ఈ పదాలు కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఈ పదాలు మనం ఎలా చెక్ చేసుకోవాలి? ఇప్పుడు క్యాలిక్యులేషన్ చూసుకున్నాం అనుకోండి. ఇప్పుడు జన్మ లగ్నం నుంచి ఈ లగ్నాధిపతి ఎన్నో భావంలో పడ్డాడు, అక్కడి నుంచి మళ్ళీ అన్నో భావం ఆరుడు లగ్నం. అలాగే ద్వాదశాధిపతి అక్కడి నుంచి ఎన్నో భావంలో పడ్డాడు, ద్వాదశ భావం నుంచి అన్నో అక్కడ భావాధిపతి నుంచి అన్నులు అన్నో భావం ఉపపద లగ్నం. ఇట్లా మనకేంటంటే ఆరుడ లగ్నం ఉపపద లగ్నం అని చెప్పి రెండు ఉంటాయి. వీటిని బట్టి మనం క్యాలిక్యులేషన్ చేయొచ్చు. ఇప్పుడు చిన్న చిన్న ప్రెడిక్షన్స్ ఏంటంటే jaimini ప్రెడిక్షన్స్ కొన్ని ఎగ్జాక్ట్గా వెళ్ళిపోతాయి, చాలా పర్ఫెక్ట్గా వెళ్ళిపోతారు ప్రెడిక్షన్స్. కాకపోతే మనకి ఏంటంటే క్యాలిక్యులేషన్స్ ఇంకొంతమంది విశేష దృష్టిలు పెడతారు. అవి ఎలా పెడతారు? ఇప్పుడు మనకు సామాన్య దృష్టి అనుకో, ఇప్పుడు చతుర్థాధిపతి మనం చూస్తున్నాం, లగ్నాధిపతి చతుర్థంలో పడ్డాడు ఇన్ కేసు, అంటే ఒక భావాధిపతి ఆ భావం చతుర్థంలో ఉన్నాడు. మనకి మామూలు దృష్టి అనుకుంటే అక్కడి నుంచి చతుర్థమైన సప్తమం అనేది పడాలి ఆరు లగ్నం. కానీ ఇన్ కేసు అది ఇతను చతుర్థంలో పడ్డాడు కాబట్టి కొంతమంది విశేష దృష్టిలో ఏం చేస్తారంటే ఆ చతుర్థాన్ని ఆరుడుగా తీసుకుంటారు. ఇప్పుడు ఆరుడు పదాధిపతి లగ్నాత్తు సప్తమంలో పడ్డాడు, లేదా ఏదైనా భావాధిపతి ఆ భావం నుంచి సప్తంలో పడ్డాడు. అంటే లగ్నం సప్తంలో పడ్డా లేదు ఆ భావాధిపతి ఇతర భావాధిపతులు ఎవరన్నా ఆ భావం నుంచి సప్తంలో పడ్డా. మనకేంటంటే అక్కడి నుంచి మళ్ళీ సప్తమ భావం క్యాలిక్యులేషన్ చేయాలి లెక్క ప్రకారం అయితే జనరల్గా. విశేష దృష్టిలో ఏం చేశారు కొంతమంది, ఏ భావం నుంచి సప్తంలో పడ్డాడో ఆ భావం నుంచి పదో భావాన్ని, ఇప్పుడు సమ్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నాం, ఒక మేష లగ్నం తీసుకుంటే లగ్నాధిపతి కుజుడు వెళ్ళి మనకి తులారాశిలో పడ్డాడు అనుకోండి. మామూలుగా విశేష దృష్టి అంటే అక్కడి నుంచి సప్తమం లెక్కేసుకుంటే లగ్నం ఆరు లగ్నం అవ్వాలి, అది జనరల్. విశేషంలో ఏం చేస్తారు కొంతమంది, ఇక్కడి నుంచి మేష నుంచి లెక్కేసుకొని మనకి మకరాన్ని ఆరు లగ్నంగా తెస్తారు. ఎందుకంటే భావాధిపతి సప్తంలో పడ్డాడు కాబట్టి ఏ రాశి నుంచి అక్కడి నుంచి మళ్ళీ దశమంలోకి భావాన్ని తీసుకెళ్తుంటారు.
ఇలాగేంటంటే రెండు మూడు విశేష దృష్టిలు కూడా ఉంటాయి కొంతమంది. జనరల్ క్యాలిక్యులేషన్ చూసుకుంటే కనుక మనం ఏ భావాధిపతి ఎక్కడ పడ్డాడో అక్కడి నుంచి అన్నో భావం ఆ పదం అవుతుంది. ఇది జనరల్ క్యాలిక్యులేషన్. ఎందుకంటే జైమినీలు ఏంటంటే చాలా చాలా మంది పండితులు విభిన్నమైన విధానాలను ప్రవేశపెట్టారు విశేష దృష్టిలు అని చెప్పేసి. ఇక్కడ దాకా మనకి పుష్పంలో కూడా ఇచ్చాడుగా, ఇప్పుడు మనకు ఇంకోటి కూడా ఇచ్చాడు. ఇప్పుడు రాశ్యాధిపతి పదవ స్థానంలో ఉన్నాడు అనుకో, ఆ రాశి నుంచి ఏడవ స్థానం ఆ రాశికారుడు అని ఇచ్చాడు. ఇది కూడా విశేష దృష్టి. మామూలుగా మనం ఏం చెప్తాం, రాశ్యాధిపతి అక్కడి నుంచి పదవ స్థానంలో ఉంటే అక్కడి నుంచి పదవ భావాన్ని తీసుకుంటాం, అర్థమైనా? కానీ ఇక్కడ ఏం చేశాడు, రాశ్యాధిపతి పదవ స్థానంలో ఉంటే ఆ రాశి నుండి, ఇప్పుడు ఒక రాశ్యాధిపతి ఒక రాశి ఏడవ స్థానంలో ఉంటే ఆ రాశి నుంచి పదవ స్థానం ఆరవ భావం. అంటే అంటే ఇప్పుడు మేష లగ్నం తీసుకుంటే కుజుడు తులారాశిలో కూర్చుంటే మేషం నుంచి పది అనేది ఆరుడం ఇచ్చాడు. ఇంకొక విశేష దృష్టి వచ్చాడు, ఒక రాశ్యాధిపతి పదిలో కూర్చున్నాడు అనుకో, పదిలో కూర్చుంటే పది నుంచి పది లెక్కేసుకుంటే ఏడు అయిద్దిగా మనకి భావభావంలో. వీళ్ళు ఏం చేశారు, ఆ రాశి నుంచి మళ్ళీ ఏడు అని ఇచ్చారు. అంటే ఈ విశేష దృష్టిల దగ్గర కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటారు చాలా మంది. ఒకసారి చెక్ చేద్దాం, మనం తీసుకుందాం అనుకోండి. సరే, ఇప్పుడు ఇది jaimini ఆరుడ పదం అనుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఆరుడ లగ్నాన్ని తీసుకోవాలి. ఈ లగ్నాధిపతి ఎవరు? మనకు శుక్రుడు. శుక్రుడు ఎక్కడ పడ్డాడు? ఎక్కడి నుంచి? నైన్త్ హౌస్ లో పడ్డాడు. అంటే ఇక్కడి నుంచి తొమ్మిది లెక్కేసుకుంటే ఇక్కడి నుంచి ఏడు ఎనిమిది తొమ్మిది, ఇది ఆరుడ లగ్నం అవుతుంది. ఇప్పుడు వ్యయాధిపతి చూసుకున్నాం బుధుడు. బుధుడు ఎక్కడి నుంచి ఎక్కడ పడ్డాడు? ఏడు ఎనిమిది తొమ్మిదిలో పడ్డాడు. అంటే ఇక్కడి నుంచి మళ్ళీ తొమ్మిది తీసుకుంటే ఏడు ఎనిమిది తొమ్మిది, ఇది ఉపపద లగ్నం అంటాం. ఈ రెండింటి మీద ఏంటంటే jaimini మనకి ఈ క్యాలిక్యులేషన్స్ ఎక్కువ ఉంటాయి మనకి. ఇది ఈ రెండింటిని బట్టి ఎక్కువ ప్రెడిక్షన్స్ వెళ్తాయి మనం. ఇంకా అట్లాగే ద్వితీయ ఆరూఢం, ద్వితీయాధిపతి ఎక్కడ పడ్డాడు? ద్వితీయం నుంచి కుజుడు పన్నెండు పదకొండు పదిలో పడ్డాడు. ఇప్పుడు ఈ రాశ్యాధిపతి ఇక్కడికి వెళ్ళి పడ్డాడు కాబట్టి మనకి ఎక్కడి నుంచి చూసుకుంటే ఇక్కడి నుంచి పదో భావం ఇది రావాలి, ఇది ఆరుడు ద్వితీయం రావాలి. విశేషంలో కూడా మనకేం చెప్పారు, ఏ రాశ్యాధిపతి అయినా పదిలో పడితే ఈ భావం నుంచి ఆ భావం నుంచి సప్తమం కూడా క్యాలిక్యులేషన్, ఇది కూడా మనకి ఏ టూనే అవుతుంది.
ఇప్పుడు తృతీయాధిపతి, తృతీయాధిపతి ఈ భావం నుంచి సప్తంలో పడ్డాడు కాబట్టి అర్థమైందా? ఏ భావాధిపతి అయినా ఆ భావం నుంచి సప్తంలో పడితే ఈ భావం నుంచి పదవ స్థానం అనేది ఏ త్రీ విశేష దృష్టి పడుతుంది. ఈ భావాధిపతి సప్తంలో పడ్డాడు అంటే ఈ భావం నుంచి పదవ భావంలో ఆరుడో మాతృపదం పడుతుంది. చతుర్థాధిపతి ఈ భావం నుంచి అతను అష్టమంలో పడ్డాడు. అష్టమంలో పడ్డాడు కాబట్టి ఇక్కడ నుంచి అష్టమం చతుర్థాధిపతి, ఇక్కడ నుంచి అష్టమం అంటే ఏ ఫోర్, ఇది ఏ ఫోర్ ఇక్కడ పడుతుంది మనకి, అంటే వాహన పదం అంటాం. ఇప్పుడు పంచమాధిపతి ఇక్కడి నుంచి సప్తమంలో పడ్డాడు కాబట్టి ఈ భావం నుంచి దశము అనేది ఇక్కడ మనకి ఏం పడుతుంది? ఏ ఫైవ్ పడుతుంది. ఇక్కడి నుంచి అతను సప్తంలో పడ్డాడు, అర్థమైందా? అప్పుడు ఇక్కడి నుంచి దశము ఏ త్రీ అయింది. ఏ ఫైవ్ లాట్ ఇక్కడి నుంచి సప్తంలో పడ్డాడు. అప్పుడు కుంభం నుంచి దశము ఏ ఫైవ్ అయింది. ఇంకా ఇక్కడ ఆరో భావాధిపతి గురుడు. ఈ భావాధిపతి ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళి నాలుగో భావంలో పడ్డారు కాబట్టి యాక్చువల్గా ఇక్కడి నుంచి నాలుగో భావం మనకి ఏ సిక్స్ అవ్వాలి, కానీ ఏ భావాధిపతి అయినా ఆ భావం నుంచి నాలుగులో పడితే ఆ భావమే అవుతుంది కాబట్టి ఇక్కడ ఏ సిక్స్ అవుతుంది. ఇక్కడ మనకి చార్ట్లో కూడా చూస్తాం, ఏ సిక్స్ ఎక్కడ ఇచ్చాడు, ఎక్కడ ఇచ్చాడు. ఓకేనా, కనబడిందా? ఇప్పుడు ఏ సెవెన్, సెవెంత్ లాట్ ఎక్కడ పడ్డాడు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటే కుజుడు. ఇక్కడ నుంచి ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇక్కడ మనకి ఏ సెవెన్ పడుతుంది. అష్టమాధిపతి శుక్రుడు ఇక్కడ నుంచి రెండో భావం అయిపోయింది. ఇక్కడ నుంచి రెండో భావం ఎయిట్, ఏ ఎయిట్ పడుతుంది. ఇక్కడ బుధుడు, బుధుడు ఈ భావం నుంచి ఎక్కడికి వెళ్ళాడు? పన్నెండో భావంలోకి వెళ్ళాడు. బుధుడి నుంచి పన్నెండో భావం ఏమవుతుంది? ఇది అవుతుంది. ఇది ఏ నైన్ అవుతుంది, అది ఏ నైన్. సూర్యుడు, ఇక్కడ చంద్రుడు. చంద్రుడు ఈ భావం నుంచి మనకి ఎక్కడ పడ్డాడు? పదవ భావంలో పడ్డాడు. ఇందాక క్యాలిక్యులేషన్ అంటే ఏ భావాధిపతి అయినా ఆ భావం నుంచి పదిలో పడితే మనం తీసుకోవాల్సింది సెవెన్ తీసుకోవాలి. అంటే ఈ భావం నుంచి ఇది అంటే ఇక్కడ మనకి ఏమొస్తుంది? ఏ టెన్ వస్తుంది.
ఆ భావం నుంచి సప్తంలో తీసుకోవాలి. ఆ భావం నుంచి పదిలోకి, ఏ భావాధిపతి అయినా పదిలో పడితే ఆ భావం నుంచి మనకి సప్తమం కదా ఇచ్చింది, భావం నుంచి సప్తమం ఇచ్చాడు. పదవ స్థానంలో అంటే ఆ రాశి నుంచి సప్తమ భావం ఆరు భావం. ఇక్కడ రాశి సప్తంలో అంటే ఆ రాశి నుండి పదవ స్థానం ఆరు అవుతుంది. అంటే వృషభ రాశి ఏడు భావం, వృశ్చిక రాశిని చూసుకుంటే మనకు పదవ కుంభం ఆరు. ఇక్కడ మాత్రం రాశి నుంచి ఇచ్చాడు. అంటే మనకి ఇక్కడ చూసుకున్నాం అనుకో, పది అయింది, సారీ చంద్రుడు ఏడు కాబట్టి ఇక్కడి నుంచి ఏడో భావం ఏ టన్ ఇది అవుతుంది. ఇప్పుడు లెవెన్త్ లార్డు సూర్యుడు అయ్యాడు. ఈ భావం నుంచి ఎక్కడ పడ్డాడు ఇతను కూడా పన్నెండు పదకొండు పది, అప్పుడు ఇది మనకి లెవెన్ అవ్వాలి సప్తమం, అదే ఇచ్చాడు. ఇప్పుడు ఈ భావాధిపతి పదిలో పడ్డాడు కాబట్టి ఈ భావం నుంచి సప్తమం అనేది ఆరుడు పదం. పదకొండవ భావాధిపతి పదిలో పడ్డాడు కాబట్టి ఇక్కడి నుంచి ఇది ఆరుడు పదం సప్తమం ఏ లెవెన్ అవుతుంది. ఇంకా ట్వెల్వ్కు మనం ఎలాగ ఇచ్చేస్తాం అంటే ఏంటి, ఇక్కడ మనకి ఏదైతే ద్వాదశ రాశులు ఉంటాయి పన్నెండు భావాలు, అది పరాశరిలో వీటికి పన్నెండు ఆరుడాలు ఉంటాయి మేడం. సింపుల్గా చెప్పవచ్చు. ఈ పన్నెండు ఆరుడాలను కూడా మనం ఏంటంటే కొన్ని క్యాలిక్యులేషన్స్ పెట్టుకుంటే వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లో కూడా తెలుసు. ఇటు ఉపపదలు ఇప్పుడు ఆరుడు లగ్నం, ఇప్పుడు ఆరుడు లగ్నం నుంచి ద్వితీయంలో కేతు ఉంటాయి. వీళ్ళు ఏంటంటే చిన్న వయసులోనే వృద్ధాప్య లక్షణాలు వచ్చేస్తాయి ఈ జాతకం. ఇలాంటి కొన్ని గన్ షాట్ ప్రెడిక్షన్స్ ఉంటాయి. మీరు కేతు కూర్చున్నాడు ఆరు లగ్నం నుంచి ద్వితీయం, ఈ ఉపపద లగ్నం నుంచి మనకు ఏమన్నా అశుభగ్రహాలు పడ్డాయి ద్వితీయంలో, వాటి మీద ఇంకా అశుభ దృష్టి బలంగా వెళ్తుంది. వీళ్ళకేంటంటే కొంచెం ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ రావటం కానీ, ద్వితీయ వివాహాలు అవటం కానీ, వివాహం ఒక్కసారి అవ్వకపోవడం ఇట్లా జరుగుతుంది.
ఇప్పుడు ఉంది ఆరుడు సప్తమం, ఇది కూడా అంతే. ఈ ఈ ఆరుడాలు మనకి ఎలాగో ఉపయోగపడతాయి అంటే, ఇప్పుడు ఆరుడు పంచము, ఆరుడు నవము, షష్టాష్టకాలు పడ్డు అనుకోండి. పంచ ఏ నైన్ అంటే మన తండ్రిని తీసుకుంటాం కదా, ఏ ఫైవ్ అంటే సంతానం. ఇక్కడ ఏంటి ఈ జాతకంలో సంతానానికి తండ్రికి పడదు అని, ఈ జాతకుడు తల్లిదండ్రుల మధ్య కొంచెం తండ్రికి ఇతనికి పడదని చెప్పచ్చు. ఏ నైన్కి ఏ ఫైవ్కి షష్టాష్టకాలు పడ్డాయి. ఎప్పుడైనా మూడు పదకొండులు పడ్డా, ఐదు తొమ్మిదిలు పడ్డా అంటే వాళ్ళకి క్లోజ్ కనెక్షన్స్. ఇంకా మిగతా జనరల్ ప్రిడిక్షన్ మన సోదృష్టిలు అంటాం కదా, వీటిలో కూడా పదభావాల మధ్య శుభత్వం ఏర్పడింది అనుకో బాగుంటుంది. ఇప్పుడు చూసాం, అతను మూడో భావంలో పడ్డాడు, ఆరు లగ్నానికి ఆరు ఎయిత్ హౌస్ పడింది. ఇలా కొన్ని కొన్ని కనెక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఏ త్రీ తీసుకున్నాం అనుకోండి, ఏ త్రీ ఏం పడింది, నైన్త్ హౌస్లోకి వెళ్ళింది. అంటే త్రీ అంటే అంటే బాతృపదం అంటాం కదా. ఇప్పుడు ఆరు ఆరు లగ్నానికి బాతృపదం ఎక్కడ పడింది మనకి? నవమంలో పడింది. ఇది బాగుంటుంది కాంబినేషన్. లేదనుకో డిస్టర్బెన్స్ ఉంటుంది సోదర వర్గంలో. అంటే ఈ పదాలు ఒకరికొకరు కనెక్షన్స్ ఎలా పడ్డారు అనేది ఇంపార్టెంట్. అంటే ఈ ఫ్యూచర్లో ఏంటంటే మీకు ప్రెడిక్షన్ వైజ్ ఉంటుంది, జస్ట్ బేసిక్స్ కాబట్టి. అంటే మనం ఆరుడ లగ్నాన్ని ఎలా చేయాలి, ఉపపదాన్ని ఎలా చేయాలి. ఇప్పుడు ఆరుడ లగ్నం నుంచి ఏ ఏ భావాలు ఎక్కడ పడ్డాయి చూసుకున్నాం అనుకో, ఈ ఆరు ఎనిమిది పన్నెండు భావాల్లో ఆరు పదం నుంచి వేరే పదాలు పడ్డాయి అనుకో, వీళ్ళు కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అలాగే ఈ ఆరు లగ్నాలు కూడా గ్రహస్థితులు ఎక్కడెక్కడ పడ్డాయో కూడా చూసుకోవచ్చు మనం. ఇది కూడా డీప్ ప్రెడిక్షన్స్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆరు నుంచి చతుర్థంలో ఎవరు పడ్డారు, చతుర్థంలో పడ్డ గ్రహం మనకి ఏమిస్తుంది ఆరు లగ్నం నుంచి, అర్థమైందా? లేదా ఆరుడు నుంచి ఏ ఫోర్ ఎక్కడ పడ్డాడు, ఏ ఫోర్కి మళ్ళీ మంచి కనెక్షన్స్ పడ్డాయి అనుకో, ఐదు తొమ్మిదిలో పడ్డారు అనుకో సుఖం ఉంటుంది అని. ఇక్కడ లగ్నాత్ ఏ ఫోర్ ఎక్కడ పడ్డాడు, షష్టంలో పడ్డాడు. ఆరు లగ్నం నుంచి ద్వితీయంలో పడ్డాడు, కొంచెం కష్టంగా వెళ్తుంటుంది అని చెప్పారు. ఎందుకంటే అక్కడ ఒక అశుభ గ్రహం కూడా కూర్చుంది కాబట్టి ఈ జీవిత సుఖం తక్కువ అని చెప్పారు. ఇది మనకేంటంటే ఈ jaiminiలో ఆరుడు పదము అని అంటే మన ద్వాదశ భావాలు ఎలాగుంటాయి, వీటికి కూడా ద్వాదశ పదాలు ఉంటాయి. మహర్షులు ఎక్కువ ఆరుడు లగ్నం, ఉపపద లగ్నం ఈ రెండింటిని సెంటర్ చేసి ఎక్కువ ప్రిడిక్షన్స్ ఉంటాయి. ఇక్కడ కనెక్షన్స్ కూడా ఏ ఏ భావాధిపతులకు ఎవరెవరికి ఎలా పడ్డారు అని అది ఇంపార్టెంట్. ఇప్పుడు ఏ ఫైవ్ ఏ నైన్ ఒకళ్ళు ఒకళ్ళు షష్టాష్టమంలో పడ్డారు, ఇక్కడ డిస్టర్బెన్స్ తండ్రికి కొడుకు మధ్యలో. అలా ఎవరు పడ్డారు అనేది ఇంపార్టెంట్. ఏ త్రీ బాగుంది అర్థమైంది ఆరుడు లగ్నానికి. ఇప్పుడు సంతానం ఎలా ఉంటుంది మనిషికి, సంతానం బాగుంటుందా లేదా, కేంద్ర దృష్టిలో పడ్డా కోణ దృష్టిలో పడ్డా చెక్ చేసుకోవాలి. ఈ షష్టాష్టకాల్లో పడ్డానుకో వాళ్ళు ఇబ్బంది. అలాగే కెరీర్లో కూడా, కెరీర్ ఇబ్బందులు కూడా మనం చూసుకోవచ్చు, కెరీర్ బాగుంటుందా బాగోదా అని చెప్పేసి. ఎన్ని పదాలు ఏంటంటే ఇప్పుడు వాహనారుడు ఉంది అనుకో, వాహనారుడు అంటే ఏ ఫోర్ ఎక్కడ పడింది, అక్కడి నుంచి అది కలుస్తుందా లేదా అని చూడవచ్చు. సుఖానికి సంబంధించి చెప్తాను ఇవన్నీ ముందు. ఈ బేసిక్స్ అయితే మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మీకు నమస్కారం. మీరు Astrominds ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు బెల్ ఐకాన్ బటన్ ప్రెస్ చేస్తే కనుక మీకు ఎవ్రీ వీడియో అనేది మీకు అలర్ట్స్ వస్తూ ఉంటుంది. Thank you very much.